బావు బో లేండి మా, ఏంది పడుకున్నారా? ఇంటికి పోయి పడుకోబండి. మా కొంపకాడకు వచ్చి పడుకున్నారా?
ఏంది మీరు ఆడవాత కాదా?
ఏ మీ ఇంట్లో
మీరు ఆడవాత అడ్డకు పనుకున్నాం పని
తునకలు తిని అన్ని పడుకున్నారు ముద్దెక్కేక.
లే. మీరు ఆడపోతారనే మేము అడ్డంగా పనుకున్నాము దావకో.
ఏమన్నా చూడ, ఏమన్నా తెచ్చి
ఎందుకు చెప్పు ఎర్రమ్మ పోరమ్మ.
అమ్మ తాగిన మొత్తులో ఉంది. అమ్మో ఆ స్వామి అంటే ఏట మార్గం అవుతాడు ఆశీర్వాదం
పోతే పొమ్మను, ఉంటే ఉండమని అంతే. నాకు నాకు అవసరం లే.
ఏంది ఎవరితా
నాకు వద్దు ఆ మొగుడు, నాకు ఆ ఇల్లు వద్దు, ఆ వాకులు వద్దు, అసలు నాకు ఆ మొగుడే నాకు అవసరం లేదురా, నాకు వద్దు.
అట్ట మాట కొమ్మా
నాకు సీమించి పుట్టిపోయింది, నాకు సీమించి పుట్టిపోయింది.
నీ గుద్ద రాసిపోయిందా? మాట మాట్లాడద్దు మా.
ఏం సేవక, ఒక్క మాట నా మాట చెప్పు సేవక. నేనేం బాగాలేనా? నాకేం తక్కువ ఉంది? నేను పోతాను చెప్పు,
బ్రహ్మాండం ఉన్న తల్లి, నీకన్నా ఏం తక్కువ లేదమ్మా, బాగుండవు, బ్రహ్మాండం ఉండవు.
ఏం తక్కువ చెప్పు, ఇంకేం చెప్పు.
ఏమంటే ఆయనకేంది ఆశీర్వాదం ఇచ్చే పోయి అడుగుతూ నువ్వు ఏడుస్తావు,
నువ్వేలా ఏడుస్తా? నువ్వే నువ్వు ఏడ్చొద్దు,
నువ్వు ఏడ్చద్దమ్మా,
ఏడ్చొద్దు.
నువ్వు బాగుండు తల్లి. నువ్వు ఏడ్చే నాకు ఏడుపుకొస్తుంది.
ఏయ్ ఇంక రావద్దు, ఇక్కడ ఆడ ఉన్నా నేను ఏడా నా పుట్టింటికి వెళ్ళిపోతాడా.
ఎవరా
ఏడు మా అమ్మ, ఏడు మా అమ్మ.
పుట్టింటికి పో, నట్టింటికి పో, మాకే అయ్యా సరే.
సేవక,
ఏం స్వామి బిర్రుగా
నువ్వు నువ్వు సాధించుకొని వచ్చినావు సేవక.
నేనేం తెచ్చినాడు బియ్యా? ఆ అమ్మ ఏం చేస్తుందా?
ఏం చెప్పిందా?
నన్ను కూడా ఏడుపుతుంది.
ఏమిరా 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 ఏ ఏమైందనే?
ఏమి రాంటి ఏం చెప్తున్నాయా? ఆ అమ్మ ఏం చేస్తుందా? శివక నేను ఆశీర్వాదం ఏను, మీ స్వామి కావాలంటే ఏరే పెళ్లి చేసుకుని అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుని పోండి అంటుంది.
ఏరే పెళ్ళా? రే మహామంత్రి, లక్ష్మి అంటే ఎవరనుకున్నావురా?
స్వామి
ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంపద లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇటువంటి లక్ష్మి కాలంలో ఉన్నటువంటి లక్ష్మిని నాకు భార్య నాకెందుకురా?
శోభాన్ని వచ్చింది కదా అమ్మ, దరిద్రులు వచ్చిందినే.
దరిద్ర లక్ష్మి శుక్రవారం పూట ఎవరు ఇల్లు వాకిలు అలకన్నా పూజ చేసుకుని వాళ్ళు కూడా దరిద్రం చుట్టుకుని చుట్టుకుంటుంది లక్ష్మి. అటువంటి లక్ష్మీదేవిని విడిచిపెట్టింది ఇంకో పెళ్ళి నాకెందుకు?
ఇప్పుడు నీకేం కావాలియా?
నాకు ఆశీర్వాదం కావాలా
ఆశీర్వాదం మా అమ్మ ఏమంటుంది?
సేవక? మళ్ళా పోయి ఆమె తుమ్మి ఏదో ఒకటి తెలుసుకొని అది ఒప్పించుకొని ఏదో ఒకటి ఆశీర్వాదం ఇస్తాదా ఏదో ఒకటి తెలుసుకురా పరా. ఇదే లాస్ట్ వన్ ఫైనల్ అంతే.
మంచి స్వామి.
మళ్ళీ ఎందుకు వాపసు వచ్చినా ఏం చేయలేదని మళ్ళీ చెప్తా.
ఇలా
అడిగిరా.
నేను అంపనా నేను అంపనా నేను అంపనానా? మా బిడ్డ మా ఇంటి దొరకబోతా. నేను అంపనా? అడిగిపోతే మీరు నాలుగు ఐదు నాలుగు వస్తారు. మీరు ఎవరు చూసిదా?
ఏం పెట్టా మీ అమ్మ పెట్టినా
ఏం పెట్టింది? మాకేం భూమి లేదా?
బాగుందా?
ఏ ఏమట్ట మాడుతున్నావే?
ఏయ్ మీ అమ్మ అత్త మాట్లాడుతుందా? పింఛన్ లేక ముందు నెల మూ ఏడు వేలు వచ్చినారు తాత సస్తావా? ఇంకేరు ఏడు వేలు ఆడా నాలుగు వేలు వచ్చేది.
నాలుగు వేలు చాలు. మా నాలుగు వేలే చాలు పో.
ఓ నీతో నేను మాట్లాడాల, నీకు నాకు మాట్లా. మొన్న వస్తారా అమ్మా?
నేను రాదురా.
రాకపోతే సంగటి తల.
చూడా
నీకు నాకు మాటలేం కదా సంగటి ఏమే
ఒరే, అయినా వాళ్ళ అమ్మగారింటికి పోయింది, వాళ్ళమ్మ ఏం పెట్టి సాకుతుంది?
పోతే ఎవరా వాళ్ళమ్మ? కాదమ్మా, మీ అమ్మగారింటికి వచ్చినావా?
ఏం చెప్పు. వచ్చినా
ఆ అమ్మ మీ అమ్మ కాదులే.
నవ్వు వస్తుంది ఎట్లా?
ఏమ్మ మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మగారింటికి వచ్చినావా?
మా తల్లి మా తల్లి
మీ అమ్మ ఏం పెట్టి చస్తుంది నిన్న?
నాకేం తక్కువ చేస్తుందిరా? ఆనాడు కడుపు పట్టింది, ఇప్పుడు ఇల్లు పట్టదురా. నన్ను నాకేం తక్కువ చేయరా?
ఆ రోజు కడుపు పట్టింది, ఈరోజు ఇల్లు పడతాను అడుగుతానువా?
అవును,
కరెక్టే. ఆడబిడ్డ వచ్చిందని ఆ తల్లిదండ్రులు బా
నాకు చీర తెస్తుంది, కమ్మలు తెస్తుంది, నాకేం తక్కువ వచ్చినా చూసుకుంటుంది, అన్నం పెడుతుంది. నాకేం కావాలి ఇంకా?
అన్నం పెడుతుంది, కూరేస్తుంది, చీర తెస్తుంది, జాకెట్ తెస్తుంది, పావులు తెస్తుంది, అన్ని తెస్తుంది.
ఇంకేమే?
అదట్టా
యాదే యాదే
అది మా అది సంసారం ఎట్టా అని
సంసారం అంటే
మొగుడట్టా?
మగు
ఏమంటున్నా? ఏంది?
అదెట్టా అని ఎవరు బిడ్డ అయినా
ఓ అదే ఏం ఎండాకాలం ఉండేమే, మధ్యలో వచ్చాడు, మధ్యలో పెడుపు, మధ్యలో పోయినాడు.
మధ్యలో వచ్చినాడా అంటే నువ్వు మొగ్గు దగ్గరకు వచ్చే సంసారం చేసే ఉద్దేశం లేదు.
పోతా అంటాడు.
నేను రాను అంటే రాను, అవసరంలే.
రావా? రాకపోతే సంగటి తలబెట్టండి ఇచ్చాయి, సంగటిని తలబెట్ట
తాలిపుట్ట అంటే దీనికి కూడా తెగించినాడా?
అంతే. నువ్వు ఏవో ఆశీర్వాదమా, లేకపోతే ఎవరి దగ్గర తీసుకొని వా. అందుకే తలబెట్టి ఇచ్చేసి ఎవరికైనా కట్టి వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళిపోతాం మేము.
సేవక, ఈ తాలిపుట్టు నా మెల్ల ఉండబట్టే కదా ఆ మాట అన్నాడు.
ఆమె
ఈ తాలిపుట్టు లేకపోతే అన్నాడు కదా.
అన్నాడా? అందుకే ఏమే what is this?
ఏమన్నా ఏమనరా?
వంకాయ పులుసు.
ఎందుకు ఎందుకేమో
నేను నేను అలనాడు నేను తాళి ఉరికే కట్టుకోవాలా?
డబ్బులు ఇచ్చివా? డబ్బులు ఇచ్చి
డబ్బులు కాదు కదవా, పెద్దల సమస్యనా, మా తల్లిదండ్రుల సమస్యనా, మా మేనమామ గారి సమస్యనా, తల వచ్చి తాళి కట్టించుకుని తెలుసా?
నువ్వు ఆ రోజు పెళ్ళి పెద్దలంతా వచ్చింటారు.
వాళ్ళందరూ వచ్చి నీకు వద్దులమ్మా తీసేయండి, నేను కూడా పెట్టుకోనా ఒక క్షణం కూడా సరే పారేస్తా చెప్పు.
బావు నేను చెప్పేది రా, ఆ రోజు పెళ్ళి పది మంది వస్తారు, పెద్దలు చిన్నలు వాళ్ళు, అమ్మగారు చిన్నగారు వాళ్ళు
ఆ పొద్దు మల్లప్ప కూడా వచ్చాడు గిన్నె నా పెళ్ళికి.
వచ్చినాడా? ఆయన కూడా ఈరోజు చచ్చినాడా? ఆయన కావాలంటే మేము ఏడ తెద్దుమో?
నాకు తెలియదు అంతే.
ఇట్లా మొండి మాటలు మాట్లాడకుండా మా ఇంకంటే తలబుట్టి ఇచ్చేయి.
ఏనా ఏనా ఏం చేస్తావు?
ఎవరా?
ఏం చేస్తావు? ఏం ఆగుతానువే?
నేనా?
ఏం ఏం ఎక్కువ అవుతున్నావే?
ఎవరా? ఎవరు ఎక్కువ వాగుతా?
పైకి లేయి.
నేను వాగినా అనుకో నువ్వు తట్టుకోలేవు, నువ్వు భరించలేవు.
కాలిపోతావు,
నేను నేను తలుచుకున్నాను అనుకో,
మాడిపోతావు.
వాడు మనిషి పోతావును.
ఏ బ్యాగ్ ఖాళీ.
మో అవన్నీ వద్దు.
నేను రాను రా, నీ నీ బెదిరింపులు నాకు అవసరంలే.
ఆ కూర్చున్నట్టు మేము
కాలు పట్టుకో వస్తుంది, కాలు పట్టుకో.
ఆ తల్లి, నేను నా మాట విను. నువ్వు ఎందుకంటే నాకు అన్నం పెట్టినావు కడుపుకు, నీ మంచి కోరి చెప్తున్నా. ఆయనకేందో ఇచ్చి పంపించి నేను పిలుచుకొని వస్తా మళ్ళా.
నాకు అవసరం లేదురా, నాకు ఆయన మగ ఉత్సవం బుద్ధి పుట్టలేక తెలుసా?
అంటే నీ గుర్తు కూడా రొచ్చిపోయింది,
బుద్ధి నా బుద్ధి రోసిపోయింది.
బుద్ధి రొచ్చిపోయింది. ఇప్పుడు ఏవా
వస్తా వస్తా.
ఆయన మగం చూడకూడదంటే
ఆహా.
అవుతుంది. పాలు కూడా తీసిందా, తీయబోతుందా, తీసి పారేసిందా?
ఇట పైకి ఎత్తిందా వదిలి తల్లి దించుకొని చెప్పేసి లోపల పెట్టుకోమని చెప్పి వచ్చింది.
ప్రస్తుతానికి మెల్ల వేసుకుంది.
మెల్లనే ఉంది స్వామి.
సేవక, లక్ష్మీదేవి రప్పించాలి, నాకు ఏదైనా చిన్న ఉపాయం ఉంటాడు చెప్పరా.
స్వామి, ఆ అమ్మని ఒప్పించాలంటే నీకు చిన్న ఉపాయం కావాలా స్వామి? నాకు ఇంటి దగ్గర ఒకటే ఉపాయం జరిగింది. ఇట్లా ఏమిటంటావేమో స్వామి, మా భార్య ఉండ్లా మా ఇంట్లో చిన్న టీవీ ఒకటి ఉండే.
టీవీ
ఆ టీవీ నాకు కనిపించలేదు బా, పెద్ద టీవీ కావాలని అడిగా.
అంటే భార్యను ప్రేమతో నీకు
ఆ అమ్మ మీద ప్రేమతో నేను టీవీ తెచ్చి అప్పుడు మా ఇంట్లో టీవీ చూడాలా లేదా అమ్మ?
ఆవో మీ ఇంట్లో టీవీ చూడాలా?
మా ఇంట్లో టీవీ చూడకుండా పక్కన టీవీ చూస్తుంది.
వాళ్ళు ఇంకా పెద్దదేమో.
వాళ్ళంతా అగ్గిపెట్ట ఉంది అంతే.
ఓహో, మళ్ళీ ఏం చేసినావురా?
బా నా సామిరంగా అప్పుడు నాకు లేచింది పాపమా. వాళ్ళ ఇంటికి దూరినా పొయ్యి కాడ ఉంది పప్పుకిచ్చా దాన్ని తీసుకొని తెంగినా చూడు.
దూరి దాన్ని తీసుకొని కొట్టానే చెప్పరా? ఏమది బూతు మాట?
వాళ్ళ ఇంట్లోకి పోయి కొట్టినా చూడు.
అవునా?
వాళ్ళ ఇంట్లో నుంచి మా ఇంట్లో బాత్రూంలోకి ఎత్తుకొచ్చి
ఏడుకొచ్చి కొట్టావు.
కొట్టా.
సేవక, బాత్రూమ్లోకే ఎందుకు ఇడుచుకోమన్నారా?
బజార్లో అయితే ఇట్లా పెద్ద మనుషులు వచ్చి ఎటు పెరికేస్తాను, అందుకని బాత్రూమ్ అయితే ఎరకాటం కదా, ఇద్దరం అడగొట్టేస్తే
సేవక, ఆ విధంగా నాకు ఉపాయం చెప్పురా,
ఇప్పుడు చెప్పింది నేనా?
నాకు అర్థం కాలేదురా.
ఓ స్వామి, ఆయమ్మని కొట్టియా కొట్టాలా?
కొట్టాలా?
గోపు తిన్నా పెద్దవడం కాదా, ఆయమ్మని కొట్టాలా?
కొట్టితే
చెప్పిన మాట వింటారు ఆడో లేకంటే ఏం రా.
ఒరే దేవునికైనా కానీ శబాస్రా మంచితనం చెప్పిన వీళ్ళ ఇప్పుడు కొట్టి తిట్టి నల్లి రాకి ఆశీర్వాదం తీసుకోవాలరా.
దెబ్బే గురువు. అయ్యో ఆయమ్మ కన్నా వాళ్ళమ్మని కొట్టాలా? ఆయమ్మ కొట్లా కొల్లు రాళ్ళ కొట్టాలా?
వద్దురా, కూతురు కేటు పెడితే అమ్మకు ఎరుకొస్తుంది.
ఎక్కడా?
ఈ స్థలంలో మేడలు మిద్దెలు నాకు వద్దు, అరణ్యమాలు నా భక్తులు నాకు కావాలా?
చెప్పినా కదా
ఏ మరి పంపిస్తావా పంపిస్తావా?
ఎవరులే ఓ ఇంత అగ్రహంగా మా ఏడ్సద్దమ్మా నువ్వా? నీ ఎన్నై కనపడి ఎవరు కొడితే ఎవరు అంటారు నువ్వా?
ఏమిరా
ఎడగొట్టారా నిన్న?
సరే పంపిస్తావా?
ఏమి యాలే?
ఈసారి గొంతు మీద కాలే తొక్కుతా.
ఓ స్వామి కొట్టాడా? ఏడ్సాడు తల్లి.
దేవుడా, అబ్బా,
ఏమ్మా
కొట్టేది దేవుడా.
ఏడగొట్టాడు తల్లి? ఒయ్యా స్వామి, అమ్మ ఇప్పు కాత్రొచ్చినాయా?
ఏమిరా
ఇదా
ఆతులు కదా, వాత వాతలు వచ్చిన కొట్టినా
గిర్ల గిర్లు వచ్చినాయమ్మా.
వాతలరా
యా.
పంపించు మర్యాదగా.
చాలు స్వామి, ఎంతో మంచివాడు ఈ రోజు తెలుసుకుని అయ్యో
పార్వతరాజ
నన్ను కొట్టద్దు, తిట్టద్దు. అలనాడు నాకు బ్రహ్మదేవుడు రాసి రాత మంచిది కాదు. నా రాత ఏ విధంగా ఉంటే ఆ విధంగా నన్ను కొట్టద్దు పో.
లక్ష్మి,
కొడగరు తిడగరు మమ్మ సుబల మామ.
ఈ బ్రహ్మదేవుడు గొప్పవాడా?
బ్రహ్మదేవుడే గొప్పవాడు, నువ్వు కాదు.
నేను కాదా?
రాయదేవి అసలు ఎందుకు నాకు ఏ వచ్చురా ఏ వచ్చురా
వరంబులో తిరిగి వచ్చేద కర్మతమోయినవే.
అరణ్యములో తిరగ బాధ్యత ఫలితమాయనదా.
లక్ష్మి, అరణ్య మార్గంలో కొండలు బిలములు గౌరవములను తిరిగి వచ్చేదనా?
ఏమన్నా
మరి పంపించ పంపిస్తావా?
ఏంటకా పంపిస్తా, బాగా పంపిస్తాగా.
ఆ వేటగా ఏమైంది వరకు?
అయ్యో
బొమ్మడికి నాతో పడవని
నేను పోతా పెట్టుకో, నేను పోతా పెట్టుకో, నువ్వు దమ్మరుడివా, దాతరుడివా, పక్కిరెడివా, వేటకు పోతా.
ఓహో సేవక మహామంత్రి, లక్ష్మీదేవి చేతులు ఎలా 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 ఊపిందిరా?
ఓహో స్వామి, అయ్యా
నా చెవులు మూసావు, నాకు ఏం వినపడలేదు కానీ ఏమేమని చెప్పురా.
ఆ అమ్మ నిన్ను పొగుడుతాను. ఏవు
పొగుడుతుందా? దేవతలకు పొగడుతుంటే చాలా ఇష్టంరా. ఆ పొగడతలు ఏంటంటే నేను ఆనంద పరవశంలో మునిగిపోదురా కదవా.
ఆ పొగడతలు నువ్వు వింటే ఉబ్బిపోతావని నీ చెవులు మూసిపెట్టా.
సేవక, నేను ఒప్పనగానే ఆ పొగడతలు చెప్పురా.
మేం పాట పాడినావరా ఇప్పుడు? కొత్త మూసుకున్నాడు గుల్లిమిట్టడా స్వామి.
ఏమిరా ఏమిరా
అమ్మ నిన్నేమన్నా పొడిందంటే ఓ స్వామి నా భగవంతుడు.
భగవంతుడా నన్ను భగవంతుడు కదరా, నా భగవంతుడా అంటది.
నా ఇల్లలకి తవడా
ఇళ్ళకి దవడా కదరా, నా ఎలవేలుపు దేవుడా అని అంటది.
నా ఇంటికి రావనా
ఏంటికి రమణ కదరా, నా వెంకటరమణ స్వామి ఆపద మొక్కుల వాడ అనాథ రక్షకి ఇట్టు మాట్లాడింటది.
కాదుయా, నన్ను కొడుతున్నా మామ అంటాను.
నొప్పి సేవకా
నీకు లేచిందా?
ఒంటికినే
యో నన్ను కొడతంటే మా అమ్మకి మంటలు వేస్తుందంట.
ఏమిరా? ఏ మంట సురుకు
మంటలు చురుకులు వేస్తుంది. అట్లా అనింది నిన్ను.
కాదురా, ఆ మాట అనొచ్చురా.
ఆ మాట అనకూడదు.
ఏమనిందా?
దమ్మరవాడ దాచరవాడ
ఏం మాట్లాడుతున్నావు కదవా?
ఆ అమ్మ నిన్ను అయ్యే తిట్టింది సమయ.
నన్న దేవాని దేవుడు దొమ్మరవాడనిందిరా, దాసరవాడనింది.
నిజమా?
నేను దొమ్మరవాడిని దాసరవాడైతే ఆ లక్ష్మీ దేవుడు ఎవడో ఉన్నాడో, తన ఇతగాడు ఎవరో ఉన్నాడో, ఎవరిని పెట్టుకునిందా? ఇప్పుడు నాకు అనుమానం వచ్చిందిరా.
చూసినావేమా?
చూడకపోతే నన్ను దొమ్మరవాడని ఎందుకనిందే?
దమ్మరాడ అట్లా అప్రాయంగా ఒకరు నన్ను కూడా దేవుడు
ఏయ్ లక్ష్మి, నన్ను అనొచ్చురా దొమ్మరుడనే?
అనొచ్చులంటే ఆయమ్మ కడుపు
నువ్వేమన్నా దమ్మరాడివా, దాతరుడివా, పక్కనడివా?
నగలు అట్లా.
మనుషులు ఇప్పుడు కూడా చూడా
అయ్యమ్మ నిన్ను పొగుడుతాను కదా స్వామి, మా దేవుడా, మా భగవంతుడు అంటాను.
సేవకా
వాళ్ళకి మా మమ్మీ
ఏమ ఏమనిందిరా నాకు అర్థం కాలేదురా.
అమ్మా నిన్ను బొరుగుల్లో పెట్టి బొరుగులు పెట్టి సరుతానులా అట్టా పొగుడుతాంది.
ఒరే దేవాని దేవుని దొమ్మరవాడ తగ్గిందిరా, దాసరవాడ ఉంది. నేను దొమ్మరవాడిని దాసరవాడిని అయితే లక్ష్మీ దేవుడు ఎవడు అన్నాడు.
అడుగుయా.
అవునా?
అవునా?
మరి నీకు మాటలకు నీకు నాకు చెప్పవే, నాకు చెప్పవే, నాకు చెప్పవే.
నాకు చెప్పవే స్వామి
నాకు చెప్పవే స్వామి దాచకాము.
లక్ష్మి, నేను దొమ్మరవాడిని దాసరవాడిని అయితే నీ దేవుడు ఎవరు, నీ ఇటుగాడు ఎవరు, ఎవరు ఎవరిని పెట్టుకున్నావు చెప్పు,
ఇటుగాడా
మళ్ళా చెప్తాను.
వద్దు సేవక.
ఎవరు చెప్పు.
ఏమన్నా
దొమ్మరవాడిని దాసరవాడిని అయితే నీకు దేవుడు ఎవరు ఉన్నాడు వాడు?
దేవుడు నువ్వే కదా, దేవుడు నువ్వే.
మరి నన్ను దొమ్మరవాడు ఎందుకన్నా?
ఇటుగాడంటున్నావు ఎవరు?
నువ్వు ఎవరిని పెట్టుకున్నావో చెప్పు.
నేను పెట్టుకున్నానా?
పెట్టుకోకపోతే మొగుడు కించిత్తుగా మాట్లాడింటే అటువంటి భార్య ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకుంటే
నేను పెట్టుకున్నానా? ఎంత మాట అంటున్నావు సేవక?
ఎందుకన్నా?
సేవక రారా, ఎంత మాట అంటున్నావు స్వామి?
అమ్మా
నేను ఎవరినో పెట్టుకున్నానంట కాదురా.
ఏమన్నాడమ్మా?
నన్ను కొడితే ఎందుకు నువ్వు అట్ట
నన్ను కొడితే నువ్వు ఏడతలా?
అప్పుడు నాకు నొప్పిగినా
ఇప్పుడు నాకు మంటలేసిందా?
నీకు మంట.
నాకు మంట కానీ
సరే ఇటుకాడు ఎవరిని పెట్టుకున్నావు? పెట్టుకున్నా.
ఎవరు ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు.
ఎవడ వాడు ఎత్తటి వాడు నన్ను మించినటువంటి
చెప్తాను చూడు.
చెప్పు.
కోటి సూర్యకాంతి దేవా కోట సూర్యకాంతి అభిరేక మేటి కిరీటములో
ఓడి సూర్యకాంతి అమరవ
ఆడకమల్లా ఆడకమల్లా శంకు చక్రము అమరవీరుడయ్యా నా దేవదేవుడయ్యా.
ఆరకమల చంద్రశేఖర అమర వీరుడయ్యా స్వామి దేవుడయ్యా.
ఏమిటా?
శిరసున కోట సూర్యుల కాంతి మేడి కిరీటం ఉంది, భుజముల చెక్కు చక్రం ఉన్నాయి, ఒకటి రచింతా ఉంది, అరచేతిలో ఎక్కడ ఉంది.
అవునా?
అటువంటి నువ్వు నువ్వు గెలుస్తావా? ఇంత అవుతుందా? ఇంత పోతుందా? మరి పోరన్నా
ఇటువంటి గణ దొరికాడు.
పెట్టుకునే వాడు దొరికాడు. పట్టదు తగ్గేదేనా?
వదులురాయ్! వదులురాయ్! ఏదో వదులంటే గట్టి ఇడిసేరా ఇడుసు కాదు, వదులురంటే గట్టిగా ముగ్గు బిగుతారు కదా.
నీకే వదులుగా ఉందేమో బిగిస్తాను ఇంకా.
అట్ట నువ్వు అట్ట అట్లా ఆలోచన చేసుకున్నావా?
ఆ వదులుగా ఉందేమో స్వామికి అని చెప్పి బిగిస్తాను.
ఎవడో ఉన్నాడంట దానికి.
ఉన్నాడు ఉన్నాడు సేవక, అంతే సేవక. ఏమే
రా మళ్ళీ
ఇంటి వాడు నీకు
వాడు నీకు
కత్తి వధించిన కన్నుల పడితే పారిపోవునేమో.
పారిపోయినేమో.
ఎవరు పారిపోయాడు? ఎవరు
నా ఏడు పడితే నీ ఇక్కడ పారిపోవాలా
మా ఏడు పడితే.
పారిపోయాడు కాదు, ఎటువంటి వాడు తెలుసు?
మరి? ఆ చెప్పా.
అయ్యో పారిపోయేవాడు పారిపోయేవాడు అతడు పరమాత్ముడు. పారిపోయేవాడు
చాలా బలవంతుడు, వీరుడు, ధీరుడు. అటువంటి వాతలు గలడు.